Hari ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ నవంబర్ ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ ఒకటవ తారీఖు వరకు గల వృషభ రాశి వారికి నవంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. వృషభ రాశిలో కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి నాలుగు పాదములు, మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశి అవుతుంది. వృషభ రాశి వారికి ప్రారంభము లగాయితూ ప్రారంభం లగాయితూ జన్మమందు రాహువు నవంబరు పదిహేడవ తారీఖు వరకు పదహారవ తారీఖు వరకు కూడా ఆరవ స్థానమందు రవి, పదిహేడవ తారీఖు వరకు కూడా ఐదవ స్థానమందు శుక్రుడు, తదుపరి ఆరవ స్థానంలో సంచారము, తదుపరి ఏడవ స్థానమందు కేతువు, నవంబర్ ఇరవయవ తారీఖు వరకు కూడా అష్టమ స్థానమందు గురుడు, తదుపరి భాగ్యస్థాన సంచారము, భాగ్యమందు శనైశ్వరుడు, లాభమందు కుజుడు ప్రధానమైనటువంటి ఫలితాలను కూడా నిర్దేశిస్తున్నాయి. ఒక రకంగా వృషభ రాశి వారికి ఈ నెల నుంచి అద్భుతమైనటువంటి గురు భగవానుడు, యోగదాయకమైనటువంటి లాభాధిపతి అయినటువంటి గురు భగవానుడు భాగ్య సంచారము, యోగదాయకమైనటువంటి సమయం ఈ నెల ఇరవయో తారీఖు నుంచి ప్రారంభమవుతుందని చెప్పాలి. జన్మమందు ఉన్నటువంటి రాహువు కొంతవరకు అనారోగ్య సమస్యలు, అనేక రకములైనటువంటి పనులు అనేక రకములుగా మిమ్మల్ని బాధిస్తున్నప్పటికీ నవంబర్ ఇరవై తారీఖు నుంచి గురు భగవానుడి యొక్క దృష్టి యొక్క పంచమ దృష్టి యొక్క ప్రభావంతో రాహువు యొక్క వ్యతిరేకమైనటువంటి స్థితి అంతా కూడా తగ్గుతుంది. అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఆరవ నవంబర్ పదిహే పదహారవ తారీఖు వరకు ఆరవ స్థానమందు రవి, ఆ షష్ఠ రవి యోగదాయకంగా మిమ్మల్ని ఆనందకరంగా ఉంచుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. పదహారవ తారీఖు తర్వాత నుంచి ఏడవ స్థానంలోకి రవి సంచారము, పదహారవ తారీఖు నుండి ఇరవయో తారీఖు మధ్యలో కొంత చికాకులు కలిగేటువంటి అవకాశం కనబడుతుంది. తర్వాత గురు భగవానుడి యొక్క మార్పుతో మీకు చాలా మంచి మంచి యోగదాయకమైనటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి ఈ నెల నుంచి కూడా. వృషభ రాశి వారికి చాలా రోజులుగా పడుతున్నటువంటి కష్టాలు, చాలా రోజులుగా అంటే ఇంచుమించు రెండు వేల పద్నాలుగు నుంచి చెప్పుకోవాలి. రెండు వేల పద్నాలుగు నుంచి రవి శనీశ్వరుడు ఏడవ స్థానం, తర్వాత రెండున్నర సంవత్సరాలు, తర్వాత అష్టమంలో శనీశ్వరుడు అయి రెండున్నర సంవత్సరాలు, తదుపరి గురుడు వక్రగతి, అష్టమంలో గురుడు ఇప్పుడు సంవత్సర కాలంగా మీరు అనుభవిస్తున్నారు. తదుపరి ఈయన వక్రించి వెనక్కి వెళ్ళి ముందుకు రావడం, అదేవిధంగా రాహువు సంవత్సరన్నర కాలంగా ధనస్థానంలో రాహువు మిమ్మల్ని అనేక రకములుగా అనేక రూపాలుగా బాధలు పడుతూ బాధలు పెడుతూ పడుతూ ఉన్నారు.
అంటే బాధలు పెట్టడం అంటే మీరు కూడా తప్పు నిర్ణయాలు తీసుకోవడం, తప్పు మాటలు తీసుకోవడం వల్ల ఎదుటి వ్యక్తులు కూడా మీ యొక్క స్థితిగతులు, మీరు వేసినటువంటి అడుగుల వల్ల ఎదుటి వ్యక్తులు కూడా బాధపడి ఉంటారు. సో వీటి వల్ల జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా అనేక రకాలుగా అనేక అనేక రోజులుగా పడుతున్నటువంటి బాధలకి ఈ నెల నుంచి విముక్తి కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. జన్మమందు రాహువు అనేక రకాలుగా ఇబ్బంది పట్టినా గురు యొక్క భగ నవంబర్ ఇరవై ఒక తారీఖు తర్వాత గురుని యొక్క భాగ్య దృష్టి యొక్క భాగ్యస్థానం గురు సంచారము, పంచమ దృష్టితో గురుడు జన్మరాశిని చూడడం, విశేష దృష్టితో రాహు యొక్క ప్రభావం తగ్గుతుంది. ఆయన మిమ్మల్ని అనేక రకాలుగా మిమ్మల్ని వృద్ధిలోకి తీసుకువెళ్ళబోతున్నారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వెన్నెముక, నడుము, కీళ్లకు సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు మాత్రం చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయాలు చేయండి. ఖర్చుల విషయంలో మీ అంచనాలను మించిపోతాయి. లాభస్థానమందు కుజ సంచారం ఉన్నప్పటికీ కూడా, గురు భగవానుడు భాగ్యంలోకి వెళ్తున్నప్పటికీ కూడా, ఇంకా నెలాఖరికి కదా ఇరవయో తారీఖుకి, ఈ ఇరవై రోజులు మీరు ఎదుర్కోవాలి, చాలా సమస్యలు ఎదుర్కోవాలి. ఈ ఇరవై రోజుల్లో మీకు ఈ అద్భుతం కొంతవరకు యోగించేటువంటి గ్రహము రవి. పదిహేడవ తారీఖు వరకు మాత్రమే, పదహారవ తారీఖు వరకు మాత్రమే రవి యోగించబోతున్నారు. ఆ తర్వాత శుక్రుడు ఆరవ స్థానంలో శుక్ర సంచారం కూడా పెద్ద యోగదాయకం కాదు. కాబట్టి ఏదేమైనా ఇరవయో తారీఖు వచ్చి గురు భగవానుడు స్థితి దృష్టి కలిగేంత వరకు కూడా ఒక రకంగా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితే. అనవసరమైనటువంటి వ్యవహారాల్లో వేలు పెట్టకండి. అంచనాలను మించి ఖర్చులు, అంచనాలను మించి ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి. ఇందులో చేయడం వల్ల రేపు రాబోయేటువంటి రోజుల్లో అంటే మీరు మాయా ప్రలోభాలకి లోనయ్యి డబ్బులు వక్రగా అప్పు తెచ్చానే ఇందులో పెట్టుబడి పెట్టి సం డబ్బులు సంపాదిద్దాం అనేటువంటి వక్రపు ఆలోచనలు పుట్టి దెబ్బతినేటువంటి ప్రమాదం ఇరవయో తారీఖు వరకు ఉన్నది. కాబట్టి ఇరవయో తారీఖు వరకు కూడా అతి జాగ్రత్తగా మెసులుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎత్తు ప్రదేశాలకు ఎక్కేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. జన్మమందు రాహు కొంత ఆరోగ్య విషయంలో నడిచే దెబ్బలు తినేటువంటి వ్యవహారాలు కూడా కనపడుతున్నాయి. నడుస్తూ నడుస్తూ సడన్గా కింద పడిపోవడం, ఇటువంటి నరాలు బెణుకు పట్టడం, ఇటువంటి అనారోగ్య సమస్యలు మీ మీద పడేటువంటి అవకాశం కనబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఉదర ఉదర సంబంధమైన, అదేవిధంగా లివర్కి సంబంధమైనటువంటి, ఊపిరితిత్తులకు సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు కూడా ఈ నెల ఇరవయో తారీఖు వరకు కూడా పొంది కలిగేటువంటి ప్రమాదం కనపడుతోంది. ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల రీత్యా అతి జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. గురుని యొక్క భాగ్య దృష్టి మీ యొక్క పంచమ దృ పంచమ స్థానంలో మీ రాశిని చూసి చూసి ఎప్పుడైతే భాగ్య సంచారంలోకి ప్రవేశిస్తారో, పంచమ స్థానంలో మీ రాశిని చూస్తారో కొంతవరకు కూడా మీకు ధైర్యం వస్తుంది. అంటే ధైర్యం రావడం అంటే గురు భగవానుడి అనుగ్రహం వల్ల ప్రమాదాలు ఏమీ జరగకుండా ఉంటాయి. కాబట్టి ఇరవయో తారీఖు వరకు చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి ప్రథమార్థం కంటే మొదటి మొదటి కంటే తరువాత రోజులు అనుకూలంగా కనపడుతున్నాయి. ఏదైనా ముఖ్యమైనటువంటి ఎగ్జామినేషన్స్, ఏదైనా డేట్లు ఫిక్స్ చేసుకునేటువంటి అవకాశాలు ఏదైనా ఉంటే తరువాతి ఇరవయో తారీఖు తర్వాత నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యమైనటువంటి కోర్సులు తీసుకోవడం కానీ, ముఖ్యమైనటువంటి కోర్సుల్లో ఎగ్జామినేషన్స్ రాయడం కానీ ఇటువంటివి ఏదైనా వస్తే వాయిదా వేసుకుని ఇరవయో తారీఖు తారీఖు తర్వాత చేయండి. దూర ప్రాంతాలకు ప్రయాణించే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో మాత్రం అతి జాగ్రత్తగా ఉండండి, గురు భగవానుడు దృష్టి పడేంత వరకు కూడా. అంతేకాకుండా జన్మమందు ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావాన్ని మీరు తగ్గించుకోవాలి అంటే దుర్గాదేవిని బాగా ఆరాధన చేయండి. దుర్గాదేవి అనుగ్రహం పొందడం కోసం ఒక్కసారి విజయవాడ కానీ శక్తి ఆలయానికి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకోవడం వల్ల రాహు యొక్క ప్రభావం కొంత సమతుల్యంగా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేసి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ దుర్గా దుర్గా ఏ నమః అనేటువంటి మహామంత్రాన్ని నిత్యం జపించుకుంటూ ఉండడం వల్ల మానసికమైనటువంటి సమస్యలు దూరం అవుతాయి, ఆనందంగా ఉంటారు. కాబట్టి దుర్గా అమ్మవారి దేవాలయానికి ఎక్కువగా వెళ్ళి దుర్గా అమ్మవారి దర్శనం చేసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ప్రతి వ్యవహారంలోనూ కూడా మీరు తీసుకునేటువంటి ప్రతి వ్యవహారంలోనూ కూడా వ్యక్తిగతమైనటువంటి వ్యవహారానికే విలువనివ్వండి. అంటే మీ యొక్క పనులు మీరు సమర్ చక్కబెట్టుకునేటువంటి వ్యవహారంలో వ్యక్తిగత ఇన్వాల్వ్మెంటు అంటే మీరు వెడితే పని తొందరగా పూర్తవచ్చు. మీరు ఎదుటి వ్యక్తుల మీద కనుక ఆధారపడడం అంటూ జరిగితే వాయిదాలు పడిపోతాయి. కాబట్టి మీ పనులు మీరు చక్కబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాలు మాత్రం చాలా విజయవంతంగా పరిష్కరించగలుగుతారు. అనవసరమైనటువంటి అంటే ఏదైనా క్రయ విక్రయాల వ్యవహారాల్లో కానీ ఏదైనా బ్యాంకు వ్యవహారాల్లో కానీ షూరిటీ సంతకాలు మాత్రం పెట్టవద్దు. గ్రహస్థితి అంతా కూడా తీరం దాటేటువంటి సమయంలో సముద్రం ఏ విధంగా అల్లకల్లోంగా అల్లకల్లోలంగా ఉంటుందో అలా గురు భగవానుడు భాగ్య సంచారంలోకి వెళ్లే ముందు రవి యొక్క స్థితిగతులు, శని యొక్క స్థితిగతులు, శుక్రుని యొక్క స్థితిగతులు చూసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు అనవసరమైనటువంటి షూరిటీ సంతకాలు కానీ, ఆయన ఇవ్వకపోతే నేను ఇస్తాననేటువంటి మాట ఇవ్వడం కానీ, ఇటువంటి వ్యవహారాలు అనవసరంగా మీ నెత్తి మీద వేసుకోవడం వల్ల ఇరుకున పడి ధన సంబంధమైనటువంటి వ్యవహారాలు నష్టపోయేటువంటి ప్రమాదం కనపడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంతాల నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులు అతి జాగ్రత్తగా ఉండాలి. మీ అంచనాలను మించిపోతాయి.
ఎక్కువ డబ్బుతో కొంటారు, తక్కువ రేటుకి మీరు అమ్మవలసినటువంటి పరిస్థితులు వస్తుంది. వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీల విషయంలో అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి అవకాశం ఉంది. ఉదర సంబంధమైన, వెన్నుముక సంబంధమైన, కీళ్ల సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువ కనపడుతున్నాయి. అతి జాగ్రత్తగా ఉండండి. అమ్మవారిని, దుర్గా అమ్మవారిని శుక్రవారం రోజున అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజ చేసుకుని, కుంకుమార్చన చేసుకుని, లలితా సహస్రనామ ప్రతినిత్యము కూడా లలితా సహస్రనామ పారాయణ, దుమ్ దుర్గాయే దుమ్ దుర్గాయే నమః, దుమ్ దుర్గాయే నమః అని చెప్పేటువంటి మహామంత్రాన్ని ప్రతినిత్యము ఒక నూట ఎనిమిది సార్లు తగ్గకుండా చేసుకోవడం వల్ల రాహు యొక్క అనుగ్రహం కూడా కలిగి సమర్థవంతంగా అనారోగ్య సమస్యలన్నీ కూడా ఎదుర్కొంటూ ఆనందంగా ముందుకు వెళ్ళి సంస్క ఆనందంగా ఉంటారని కోరుకుంటూ జై గురుదేవదత్త. స్వస్తి.